హరి ఓం శివాయ నమః. ఆది సర్వలోక దంపతులకు, లక్ష్మీ శ్రీమన్నారాయణమూర్తికి, శివపార్వతులకు అనేక సాష్టాంగ దండ ప్రణామములు, నమస్సులు. సద్గురుదేవులు వెంకటకోటి యోగేంద్రుల వారికి, అలాగే నాగేంద్ర స్వాముల వారికి, సద్గురుమూర్తి బ్రహ్మం గారికి, వెంకటనరసింహ అమ్మవారికి, సైదినాయన గారికి, వారందరికీ కూడా వారి యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ నెలవారీగా జరిగేటువంటి సత్సంగ కార్యక్రమంలో మాచవరం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా మాచవరం మండలంలోనే మన సైదయ్య గురువుగారు ప్రతి పౌర్ణానికి సత్సంగ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగినది. అందులో భాగంగా కొద్దిమంది భక్తులు మరి యొక్క కార్యక్రమం మధ్యాహ్నం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమం తర్వాత అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఇంచుమించుగా ఒక 25-30 మంది మినిమం తగ్గకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. కానీ ఆయన తెలుసుకున్నది నేర్చుకున్నది ప్రజలకు ఎంతో కొంత చేరువ చేయాలి. కార్యక్రమం అనేది మాటలు మనం ఎన్ని చెప్పినా కూడా చేతల ద్వారా జరిగేదాన్ని లోకం అంగీకరిస్తుంది. ఇప్పుడు ఆయన రోజు ఎక్కడెక్కడ తిరుగుతాడో ఏం చదువుతాడో అవి అర్థం కాదు. కానీ ఒక ఇంట్లో ఒక కార్యక్రమం పెట్టుకొని 10 మంది మనుషులు దగ్గర కూర్చొని కాస్త అందరూ నాలుగు మంచి కీర్తనలు, ఇప్పుడు దాకా హాయిగా సంకీర్తన కార్యక్రమం బ్రహ్మాండంగా చేసుకున్నాం. ఆ సంకీర్తనతో పాటు సత్సంగ కార్యక్రమం కూడా ఒక గంట గంట బావ ఈ కార్యక్రమాన్ని చేసుకుంటే తర్వాత 10 మంది చేతులు గడిగిస్తే అది ఎంతో పుణ్యదాయకంగా, ఎంతో లోకానికి ఆదర్శంగా ఉంటుంది అనే ఒక సత్సంకల్పం చేత మరి ఆయనకున్నటువంటి ఆర్థిక వ్యవస్థ చిన్నదైనా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి గత కొన్నాళ్ళుగా చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి అందులో భాగంగా మనందరం కూడా వారి ద్వారా మనందరికీ ఈ యొక్క వేదికని మనందరికీ రావటం జరిగింది కాబట్టి మనందరం కూడా ధన్యులు అనుకోవాలి. ఎందుకంటే మనం అనేది ఏమి ఉండదు, మనం ఏది సంకల్పం చేసి కూర్చుంటామో. ఇప్పుడు మీరు బజార్లో కూర్చున్నారనుకోండి, పాటలు పాడతారా? ఆడెవరు ఎనరు, ఎవరు దానికి ఆహ్వానం లేదు, గౌరవం లేదు. అక్కడ ఏవో లోకాభిరామాయణం అంతా చెప్పుకుంటాం. కానీ ఇక్కడ సంకల్పం, ఎందుకంటే ఈరోజు మనం చేసినటువంటి సంకల్పం ఏమంటే ప్రతి పౌర్ణానికి ఇదిగో ఈ 10 గంటల నుంచి 11:30 దాకా భజన చేస్తాం, 11:30 నుంచి 1:30 దాకా సత్సంగాలు చెప్పుకుంటాం, తర్వాత భోజన కార్యక్రమం ఉంటుంది అనేది ఒక నియమం పెట్టాం. ఆ నియమమే మనకి ఇక్కడికి రాగానే అందరి చేత చూడండి, పాట పాడేవాళ్ళు పాట పాడుతుంటారు, పాట పాడకపోయినా నిశ్శబ్దంగా మౌనంగా ఉంటాం, వింటాం, మన చేతులతో చిన్నగా చప్పట్లు కొడతాం, మన చేతనైన పద్ధతిలో వింటూ ఉంటాం. కారణం ఏమిటంటే ఆ మనం పెట్టిన సంకల్పం. అందుకని మనకు అర్చక స్వామి సంకల్పం చెప్పుకోండి అంటాడు. సంకల్పం అంటే ఏమిటి?
మనం ఏదైతే మనం గుడికి ఏ కారణం చేత వెళ్ళినో ఆ కారణానికి సంబంధించిన దాన్ని ఇదిగయ్యా మాకు అబ్బాయికి జాబు కావాలా, అమ్మాయికి పెళ్లి కావాలా, లేకపోతే మా వారికి ఆరోగ్యం బాగలా, అది జరగాలి మాకు ముఖ్యంగా అనేటువంటి నీ సంకల్పం చేసుకున్నట్లయితే ఆ సంకల్పానికి తగ్గట్టుగా ఆ మంత్ర ఉచ్చారణ అవన్నీ పనిచేస్తాయి. అట్లాగే ఇప్పుడు మనం ఇక్కడ కూర్చోవటం వల్ల చూడండి, ఆ పాటలు చక్కగా పాడే విధానం ఏదో నలుగురున్నా హాయిగా పాడారు, ఏడు ఎవరు లేకపోయినా మనం నాలుగు మాటలైనా మనం శ్రద్ధగా హాయిగా చెప్పుకోవడానికి బాగుంటుంది. అందుకని మనం అనేది ఏముండదు, మనం ఇక్కడ కూర్చుంటే ఈ మాటలు పలుకుతాం, ఇదే ఇంకొక చోట కూర్చున్నాం అనుకోండి మనం పలకలేం. అంటే మనం అనేది ఉండట్లా. ఇక్కడ అర్థం చేసుకుంటే నువ్వు ఏది సంకల్పం చేసి నువ్వు దాంట్లో కూర్చోబెట్టడమే, నువ్వు చేయాల్సిన పని ఏంటంటే కూర్చోబెట్టడమే. కుర్చీలో దేహాన్ని కూర్చోబెట్టినట్టుగా నువ్వు సంకల్పం చేసి ఈ కార్యక్రమం నీదని నువ్వు కూర్చోబెడతామే. ఇప్పుడు మనం బస్సు, ట్రైను, విమానం ఏదైనా ఎక్కటమే మన డ్యూటీ. ఎక్కితే అదే తీసుకుపోద్ది, మనం చేసే పని లేదు ఇంకా. అర్థమైందా? అట్లాగే పాట అయినా మాట అయినా నేర్చుకోవాలనే సంకల్పం నువ్వు చేస్తే నీకు తెలియకుండానే నువ్వు రోజువారీగా ఆలాపన చేస్తూ ఉంటావు, చేసి నువ్వు తయారవుతావు. మాటలైనా అంతే, సత్య దర్శనమైనా అంతే, ఆత్మజ్ఞానమైనా అంతే. ధర్మాచరణకు జీవించాలి నేను, లోకంతో నాకు పని లేదని లోకాన్ని నువ్వు ఎప్పుడు నెట్టేయాలి. లోకం అంత ఆదర్శం అవసరం, కానీ అంత అవసరం లేకుండా మనం నెట్టేస్తేనే, లోకాన్ని నువ్వు నెట్టేయకపోతే, లోకాన్ని పట్టుకుంటే మనం నడవలేం లోకంలో. ఎందుకంటే మంచి చెడులు రెండు కలబోసి ఉంటాయి, సుఖదుఖాలు రెండు కలబోసి ఉంటాయి. కొంతమంది మనల్ని పొగిడేవాళ్ళు ఉంటారు, కొంతమంది మనల్ని ద్వేషించేవాళ్ళు, తిట్టేవాళ్ళు రకరకాలుగా ఉంటారు. అయినా మనం లోకాన్ని వదిలేస్తే, లోకేశ్వరుని పట్టుకుంటే మళ్ళీ తర్వాత తిరిగి లోకం నిన్ను పట్టుకుంటుంది. చాలా గొప్పగా ఉంటుంది. మనం లోకేశ్వరుని పట్టుకున్నాం అనుకోండి, లోకం మళ్ళీ మనల్ని ఎందుకు ఆ కార్యక్రమాలు అవసరం లేదన్న వాళ్ళే మళ్ళీ తిరిగి ఆ కార్యక్రమాల్లోకి మనల్ని వాళ్ళు మనల్ని అనుసరించే వాళ్ళుగా మారుతారు. లోకంలో విచిత్రం ఏమిటంటే మన గురించి అసలు పట్టించుకోని వాడు మనల్ని ఎప్పుడు అనుసరించడు. నీ గురించి పట్టించుకొని నిన్ను ఏదో ఒక మంచిగా పొగడటం లేకపోతే ఏదైనా చెడుగా మాట్లాడటం చేస్తుండు అంటే అర్థం ఏంటంటే నిన్ను పట్టించుకుంటుండని అర్థం. అలా పట్టించుకోవటం చెయ్యటమే మనం చేయాల్సిన పని. ఆ విధానంలో చేసుకుంటూ పోతా ఉంటే ఇవన్నీ కూడా కార్యక్రమాలన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. ముఖ్యంగా లోకంలో ఏదున్నా కూడా మొత్తం మీద మన జీవిత సారాంశం ఏమిటి అంటే ఆనందంగా జీవించటమేగా. నువ్వు ఏ కార్యక్రమం పెట్టినా, ఏమేమి పనులు చేసినా మొత్తాటి సారాంశం ఏమిటి మూలం అంటే ఆనందం అంతే. ఆ ఆనందం రావాలంటే ఎలా వస్తుంది అంటే మనం ఏ కార్యక్రమం ఎలా పెట్టినా కార్యక్రమం సంకల్పం చేసి కార్యకర్తలుగా ఉన్నటువంటి వాళ్ళు, కార్య యజమానులు వాళ్ళందరూ కూడా కార్యక్రమంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఎక్కువ మందిని ఎట్లా ఆనంద పెట్టాలనేది వాళ్ళు చూడాలి. అలా చూసి ఆనంద పెట్టడం అనేది కనుక జరిగితే ఆ కార్యక్రమం అంతా కూడా 100% సక్సెస్ అవుద్ది. ఈ మధ్య మనం ఈ ప్రాంతంలో ఒక 4-5 పెద్ద పెద్ద కార్యక్రమాలు చూస్తున్నాం. ఏమిటి దాని టైటిల్ ఏమిటి? హిందూ సమ్మేళనం. హిందూ సమ్మేళనం అంటే అర్థం ఏమిటి? హిందువులు మొత్తాన్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చి అందరం ఏకాత్మ భావనతో మన యొక్క సంస్కృతి సంప్రదాయాలని పరిరక్షిస్తూ, మనం ఆచరిస్తూ, లోకుల చేత ఆచరింపజేస్తూ, అనేక రకాలుగా కులము వ్యత్యాసాలు లేకుండా, చిన్న పేద ధనిక అనేటువంటి వాదభేదాలు లేకుండా, అవన్నీ ఏమున్నా కూడా గడప లోపలే ఉండాలి, గడప దాటితే మనంతా హిందూ బంధువులమే అని ఒక నినాదం తీసుకొచ్చారు. మంచిది. కానీ వాళ్ళు కార్యక్రమం పెట్టే విధానం ఎలా ఉంటుంది ఏమిటి అనేది తీసుకుంటే వాళ్ళు అంతా సమైక్యం అని చెప్తాం. సమైక్యం అంటే వాళ్ళు కార్యక్రమాన్ని రూపకల్పన ఏమిటంటే ఒక ఇద్దరికో ముగ్గురికో సిస్టమ్ తయారు చేశారు. వాళ్ళు మాత్రమే కూర్చోవాలి, వాళ్ళు మాత్రమే వినాలి, మిగతా వాళ్ళంతా వినాలి అని. కానీ కార్యక్రమం వినాలి చూడాలి అంటే ఏం చేయాలి? మనందరం చెప్పిన టైటిల్ ఏమిటి? అందరం ఒకటి కావటం. ఒకటి కావాలంటే ఏం చేయాలి? స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళను మనం కలుపుకోవాలి. అవునా? అంటే ఉదాహరణకు నిన్న ఒక కార్యక్రమం పెట్టారు, అక్కడ ఇట్లాంటి వాళ్ళు పెద్దలు ఒక నలుగురు ఉన్నారు. వారి నలుగురిని కూడా మనం కలుపుకుంటే వారి శిష్యులు, వారి భక్తులు, గ్రామం మొత్తం నడిపేది ఎవరు? గురుతత్వం సంబంధించి వాళ్ళే కదా. వాళ్ళని కలుపుకోవాలి. వాళ్ళని కలుపుకోలేదనుకోండి, మరి వాళ్ళు లేకపోతే కార్యక్రమం ఎట్లా అవుద్ది? అసలు వాళ్ళు మూలాలు అయితే వాళ్ళని కలుపుకోకుండా కార్యక్రమం ఎట్లా మరి నడిచిద్ది? మరి ఆ మాత్రం వాళ్ళకి అర్థం కాదా? అంటే వాళ్ళు ఒక సంకల్పం చేసి నిర్మాణం చేసి వాళ్ళు పంపించినటువంటి ఒకళ్ళు ఇద్దరు మాట్లాడాలి. మరి వీళ్ళందరూ మరి ఏం చేయాలి? వీళ్ళందరూ కలుపుకుంటేనే కదా. ఇప్పుడు నువ్వేం చెప్పినావు? హిందూ ఐక్య సమ్మేళనం అని చెప్పినావు. మరి సమ్మేళనం కావాలంటే మూలం సంబంధించినటువంటి వాళ్ళని మనం కలుపుకోకపోతే అది ఎట్లా అవుద్ది? అందుకోసం మనం కలుపుకోపోవటం వల్ల కార్యక్రమం బయటికి చెప్పటం ఏమో చెబుతున్నాం కానీ లోపల ఆ స్థాయిలో పటిష్టత బలం రావట్ల. పోనీ ఎందుకు రావట్లేదు మరి ఇట్లా చేస్తే మరి ఎందుకని వాళ్ళ అంటే ఇది వాళ్ళకి తెలియదా అంటే తెలుసు. వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే వాళ్ళు ఒక సిస్టమ్ తయారు చేస్తారు. ఏ సంస్థ అయినా పెద్ద సంస్థలన్నీ తయారు చేసి, ఇప్పుడు మన ఊర్లో అంటే మన గురుతత్వం ఉన్నది, వేరే ఊర్లో ఉండరుగా. అందుకని వాళ్ళు పంపించినటువంటి వాళ్ళు మాత్రమే మాట్లాడాలి అనేది ఒక రూలు. రెండవది ఏమిటంటే ఎవరికైనా పొరపాటున మైక్ ఇస్తే పాడేవాళ్ళకి కానీ చెప్పేవాళ్ళకి కానీ వాళ్ళు సమయపాలన గుర్తించకుండా తిరిగి మైకులు వాళ్ళకి మళ్ళీ రిటర్న్ ఇవ్వకుండా కార్యక్రమాన్ని ఒక రకంగా అంటే అనైక్యతకి దారితీస్తుంది అది. అందుకోసం వాళ్ళు ఇది కాదు అని చెప్పి వాళ్ళకు రూల్స్ పెట్టారు. అంటే ఇక్కడ నేను చెప్పాలనుకునేది ఏమిటంటే బాగున్నట్టుగా పోయే దాంట్లోనే బాగలేని కనపడుతుంది.
మరి బాగుండటం కోసం చేస్తేనే అది పాడవుతుంది. అంటే రెండు రకాలుగా ఉంటుంది. అంటే దీన్ని మనం గుర్తించాల్సింది ఏంటంటే, వాళ్ళని మనం తప్పు పట్టట్లా, లోకల్ మనల్ని తప్పు పట్టాల్సిన పని లేదు. కానీ ఈ బ్యాలెన్స్ చేసుకోవటంలో జరిగేటువంటి ఇబ్బందులు ఉంటున్నాయి. వీటిని ఎవరు గుర్తించాలి, ఎవరు చెప్పాలి? ఇప్పుడు మనందరం చెబుతాం. సహజంగా మనం సంకీర్తనకి ఒక పెద్ద కార్యక్రమం పెట్టి ఎక్కువగా ఈ మధ్య మేము 25 ఏళ్ల నుంచి కార్యక్రమాలు చేస్తున్నాం. అవన్నీ ఒక పద్ధతికి 4-5 ఏళ్ల నుంచి మేము స్వతహా కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే అందులో కార్యక్రమం నా సంకల్పం ఏమిటంటే, ఎంత అవకాశం ఉంటే అంత 90-95% మంది పాడే వాళ్ళకి పాట, చెప్పే వాళ్ళకి మాట, తినేవాళ్ళకి తిండి, చూసేవాళ్ళకి ఆనందం, ఇట్లా మొత్తం మీద టోటల్ సారాంశం కార్యక్రమం అయిపోయేసరికి మొత్తం ఆనందంలో మునగాలి. ఇది నా సంకల్పం. ఆ దిశగా నేను పనిచేస్తున్నా. కానీ ఇంత చేసినా ఎక్కడొక చోట సాయంత్రం పాపోయే లోపు ఒక చిన్న పిడుగు పడింది. ఎందుకు పడింది అంటే మనం చెప్పాము ఇట్లాంటి పెద్దలకి, అయ్యా అందరు సంకీర్తన నుంచి 10 గ్రామాల నుంచి వస్తున్నారు, మీరు 10 గ్రామాలకు తగ్గట్టుగా మనిషికి మామూలుగా అయితే ఒక పాటే వస్తుంది, కానీ 2 పాటలు పాడి పక్కన వాళ్ళకి మైక్ ఇవ్వండి, ఒకరినొకరు గౌరవించుకోండి అన్నాం. ఇప్పుడు అన్నప్పుడు ఏం చేయాలి వాళ్ళు? 2 పాడి పక్కన వాళ్ళకి మైక్ ఇవ్వాలి. అలా ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ పోతా ఉంటే మనకి 4 పాడితే 10 మంది పాడొచ్చు, 2 పాటలు పాడితే 20 మంది పాడొచ్చు, ఒక పాట పాడితే 40 మంది పాడొచ్చు. అవునా? అప్పుడు దరిదాపు అందరూ పాడతారుగా. ఆ జ్ఞానం సరిగ్గా లేక నేను మాత్రమే పాడగలనని చెప్పి ఇచ్చిన ఆయన మైకి ఇవ్వకుండా 5-6 పాటలు ఆయనే పాడితే వెనకోళ్ళకి తగ్గిపోయింది. తగ్గిపోయి ఆయనకు ఓపిక నశించి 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 మమ్మల్ని ఎందుకు పిలిచారు స్వామి, మీకు దండాలు పెట్టంగా మేము పోతున్నామని లేచిపోతారు. అంటే నీకు మనం రోజు ప్రవచనాలు వింటున్నాం, రోజు కార్యక్రమాల్లో చూస్తున్నాం, చిన్న ఇంగితం కూడా మనకు పనిచేయట్లా. అట్లాగే మాటలు చెప్పమని ఎవరికైనా ఒక పావు గంట అని సమయం ఇచ్చారనుకో చెప్పొచ్చు. కరెక్ట్ టైం అనేది ఎవ్వరం ఆపలేము. ఎందుకంటే అందుకే అధ్యక్షులను పెట్టేది. 15 నిమిషాలు కాగానే వాళ్ళు ఒకసారి గుర్తు చేస్తారు. గుర్తు చేయగానే టక్కున మైకు పెట్టేయటం కాదు, గుర్తు చేస్తే దాన్ని ముగించమని. అంటే 15 నిమిషాలు అయింది, ఇంకొక నిమిషంలో సబ్జెక్ట్ని పూర్ణం చేయాలి, చేసి ముగించాలి, అంతే కదా. అలా అందుకోసం చెప్తే ఆ టయాన్ని 15కి ఇంకో 15 అదనం చేస్తే చూడండి. అంటే కార్యక్రమాలు ఇవన్నీ ఏమిటంటే మన జీవితంలోనే మనం ఇవన్నీ తెలుసుకొని నేర్చుకోవాల్సినవి. మనం ఏవో పురాణాలు చదివి లేకపోతే ఇతిహాస గ్రంథాలు చదివి అవన్నీ కూడా మనకి ఇవే నేర్పుతున్నాయి. అంటే జీవితం అనేది ఒక పాట లాంటిది. పాట, రాగం, తాళం, పల్లవి మూడు కరెక్ట్గా ఉండాలి. శృతి, ఆరోహణ అవరోహణలు ఇవన్నీ కరెక్ట్గా ఉంటే పాట ఇందాక డోలకు కొడుతుంటే ఎంత బాగుంది, దురితంలో కొడుతుంటే ఎంత హాయిగా ఉంది, పాడుతుంటే ఆ తాళం, రాగం, పల్లవి మూడు మమేకం అయితే ఎంత అందంగా ఉంది. ఈ జీవితం కూడా అంతే. ఎప్పుడు ఎక్కడ ఎలా నడుచుకోవాలో అలా నడుచుకోవటమే జీవితం యొక్క ఆనందానికి చిహ్నం అది.
కృష్ణతత్వం అంతా మనకు అదే బోధిస్తుంది. ఆ విధంగా ఆయన నడుచుకొని మనకు జీవించి చెప్తా ఉన్నాడు. ఇలా నడుచుకోవటం పోవటం వల్ల, ఇలా చేయకపోవటం వల్ల, ఎవరికి ఎవరి లోపాలు వాళ్ళు గుర్తించకపోవటం వల్ల, ఎవరికి వారే నేను బాగా చెప్పగలనని సమయం తీసుకోవటం, ఎవరికి వారే మైకిత్తే పాటలు, కొన్ని గుళ్ళు కొంతమంది గ్రామాల్లో, నేను చాలా గ్రామాలు తిరుగుతూ ఉంటే ఆ సైదీ గారు మహానుభావుడేనయ్యా మా ఊర్లో భజన పెట్టడానికి కారణం అని చెప్పారు ఫస్ట్. తర్వాత కొద్ది రోజుల తర్వాత పోతే ఆ సైదీ గారి వల్లేనా ఈ భజన అయిపోయిందని చెప్పారు. ఇదేందా అనుకున్నా, అదేమో లేదు, ఆయన సైదీ గారు పక్కనోడి మైకి ఇట్లా 10 పాటలైనా ఆయనే పాడుతుండు. ఎవరన్నా కొత్త వాళ్ళు నేర్చుకునే వాళ్ళు రావడానికి ఆస్కారం లేదు. ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏమిటి, బాగా రాదు, తాళం బాద్ది, సుతులు మతులు ఉండవు సరిగ్గా, అయినా వాళ్ళు ఈ పెద్ద గెనబుద్ధి కాదు. అయినా మనం నువ్వు బాగా పాడుతున్నావు తల్లి పాడు అని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు చిన్న చిన్నగా పాడతా పాడతా నేర్చుకుంటా ఉంటారు. ఎవరైనా నడిచేటప్పుడు తప్పటడుగులు వేస్తుంటాం, కింద పడతా పడతా నడవాల్సిందేగా. మనందరం మొదటి రోజు మైకు పట్టుకోగానే నేను మాట చెప్పాల, మీరు పాట పాడాల, అవునా? అందరం అలా వస్తాం. అలా కొత్త తరాన్ని ఎంకరేజ్ చేయకపోవటం, కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వకపోవటం, ఈ వచ్చిన వాళ్ళే నాకు బాగా తెలుసు అని పాడటం వల్ల ఇవాళ 3 కోట్ల రూపాయలు గుడి కట్టిన వాళ్ళు కూడా భజనలు ఊరు మొత్తం మైకులు కట్టారు, బ్రహ్మాండంగా భజనలు చేశారు. ఇవాళ ఏంటంటే ఆయన వల్లేనా భజన అయిపోయిందని చెబుతాం. భజన ఆగటం ఏంటి నాయన మహానుభావులారా, కథ భజన పెట్టుకోండి. భజన నడుతుంటే పెద్దలు కూర్చుంటే పిల్లలు వస్తారు, పిల్లలు ఆ సంస్కృతి సాంప్రదాయాలు మనం అన్నీ నేర్చుకుంటారు, బాగుంటుందని చెప్పి మేము దాని గురించి ప్రచారం చేస్తుంటే ఇట్లా ఉంటున్నాయి కారణాలు. ఎవరు మొదలు పెడుతున్నారో వాడి వల్లే మళ్ళీ ఆటంకం అవుతుంది. ఈ లోపాలన్నీ ఎవరు చెప్పాలి? అసలు చెబితే అర్థమైతాయా? కొన్ని చెబితే వింటమా? ఏనో మరి గుర్తించరు. ఏం చేయాలి? అందుకనే నీకు ఆనందం రావాల్సిన దుఃఖం వస్తుంది. నువ్వు గొప్పవాడి మహానుభావుడై ఆయన వల్ల 20 సంవత్సరాలు భజన ఏకదాడిగా నడిచిందని నడిపించుకోవాల్సిన వాడు వాడు బండలే, వాడి ముఖం మండ, వాడి వల్ల ఈ భజన అంత కుంపైపోయింది అని మళ్ళీ చెడ్డ పేరు వస్తుంది. మీరు గుడికి పోయేవాళ్ళు, భజనల్లో పాల్గొనేవాళ్ళు, ఆధ్యాత్మిక సత్సంగాలు వినేవాళ్ళు, ఇట్లాంటి ప్రవచనాలు శ్రద్ధ పెట్టి వినేవాళ్ళందరూ జీవితం, వ్యక్తిగత జీవితం, మానసిక వ్యవస్థ, ఆధ్యాత్మిక జీవితం, దైవిక జీవితం, ఇవన్నీ కూడా సమాజంలో అందరికీ పర్లేదయా పర్లేదు అనిపించగలిగితేనే నువ్వు చేసే జీవితం సార్థక అవుతున్నట్టు. లేదనుకోండి ఏం ఉపయోగం లేదు. పొద్దుగూకులు పనిచేసేదో పోయి మడుగులో పడ్డాడు అంటారు చూడండి, అట్టయితుంది. నువ్వు 10 ఏళ్ళు పాటలు పాడిను, 20 ఏళ్ళు పాడిను, అయినా నీ జీవితంలో ఏం మార్పు లేదు, ఏం ఉపయోగం లేదు దానివల్ల.
ఏం ఉపయోగం చెప్పు? నేను పాడతా పాడతావు, ఏం చేస్తావు పాడితే? పాడితే ఏమన్నా నువ్వేమన్నా స్వామి నీకు ఏమన్నా కరుణించిండా, కనికరించిండా? పోనీ పాడటం అంటే పెదాలతో పాడటం కాదు, హృదయంతో పాడాలి. అన్నమయ్య, రామదాసు, త్యాగయ్య వీళ్ళకి లోకంతో పని లేదు. స్వామి అక్కడ ఉంటాడు, విగ్రహమూర్తి అర్చనామూర్తి ముందు కూర్చుంటారు, వాళ్ళొక్కళ్ళే పాడుకుంటారు. కానీ వాళ్ళ పాటలు వందలు వేల సంవత్సరాలు గడుస్తున్నాయి, లోకం జనంలో హృదయాలను కదిలిస్తున్నాయి, జనం నోళ్ళలో నానుతున్నాయి. కానీ మనం ఏం పాడినా పక్కన వాళ్ళకి కదిలి ఇట్లా. కారణం ఏమిటి? వాళ్ళకి లోకంతో పని లేదు, లోకేశునితో బంధం పెట్టుకున్నారు. వాళ్ళు పాడేది వాళ్ళ కోసం, స్వామి కోసమే తప్ప ఇతరుల కోసమని అనుకోరు వాళ్ళు. మనం ఎంతప్పటికి ఒక మాట చెప్పినా, ఒక పని చేసినా ఒక గొప్పగా పోతాం. ఇప్పుడు ఎక్కడో కాదు, నేను చాలామందిని గుళ్ళల్లో వచ్చును, 7:30కు మనం గుడికి వచ్చును, ఒకరితో మనకు పని ఏముంది, మైక్ ఉంది, కూర్చున్నాం, గుళ్ళో స్వామి ఉన్నాడు, హాయిగా ప్రార్థన చేయి, గీతం పాడు, పాడరు. జనం అందరు రావాలా, మొత్తం కూర్చోవాలి అక్కడ వరుసగా. ఈయన మొదలు పెడితే ఈయన పాడతంటే వాళ్ళు ఇంటేనే పాడేది, లేకపోతే పాడు ఈయన. ఇది ఎక్కడ దూరం అనిపిస్తుంది నాకు. నేను మొట్టమొదట మా రామాలయంలో, మా గ్రామంలో ఒక 6 నెలలు పైన రామాయణం మొత్తం అధ్యయనం చేసి రోజు ప్రతి శనివారం గంట గంటన్నర ప్రవచనం చెప్పాను. నాకు ఒకరితో పని లేదు. 7:30కి వెళ్తా, అరగంట సేపు ప్రార్థన శ్లోకాలన్నీ పాడుకుంటా, 8 నుంచి 9 దాకా ప్రవచనం చెబుతాం, నమస్కారం పెట్టుకుంటే ఇంటికి వస్తాం. ఎవరు వచ్చారు ఎవరు రాలేదు నా సంబంధం లేదు, నా డ్యూటీ అది ఇంకంతే. అట్లా మనం చేసుకుంటా ఉంటే అంటే స్వామితో మమేకం అయ్యి నీవు పాడే పాటని నీవు ఆనందపడట్లా, లోకాన్ని ఆనంద పెట్టాలని ఊక పరితపన చెందుతూ ఉంటావు. లోకం ఆనందపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ఎంతమంది ఉంటారు అన్నది మనకు సంబంధం లేదు. మనం మాట్లాడే మాట, మన జీవితం మనల్ని ఆనందింపజేస్తుంది అంతే, ఇతరులతో మనకేం పని లేదు అనుకున్నప్పుడే మనం ఎంత దూరమైన ప్రయాణం చేయగలుగుతాం. ఇప్పుడు ఏమన్నాడు, ఏం మాకేం జనం రాలేదే, నాకేం పెద్ద కీర్తి రాలేదనుకుంటే ఈ కార్యక్రమం పెట్టగలడా? ఆయనకు సంబంధం లేదు. ఏదో నాకున్నది నేను చేసుకుంటున్నా, నేను ఒక గురుస్థానాన్ని అలంకరించా భగవంతుడి దయ వల్ల, దానికి తగ్గట్టుగా నేను ఆయన చక్కగా నడుచుకుంటున్నా, ఏదో 10 మందిని ఇరుగు పొరుగు వాళ్ళని కలుపుకున్నాం, ఏదో మనలాంటి వాళ్ళని నలుగురిని కలుపుకుంటాం, ఏదో వండుకొని చేసుకుంటూ పోతున్నాం, ఏదో ఎవరైనా నిత్య ఇస్తే తులం పొలం వేస్తారు, ఇవ్వకపోతే భగవంతుడు ఆయనే చూసుకుంటాడు. ఆయన ఏమీ ఆశించింది లేదు. అలా పోవాలి మనిషి. అలా పోయినప్పుడు హాయిగా జీవితం సుఖంగా సాగిపోతూ ఉంటుంది. అలా సాగిపోవాలంటే మనం ఇవన్నీ మెలకువలన్నీ కూడా మనం తెలుసుకొని చేసుకోగలిగితేనే తప్ప, లేకపోతే ఇది లోకం కోసం పాడేది కాదు. లోకేశ్వరుని కదిలించాలి. మనం పాడే పాట, మాట ఇవన్నీ కూడా మనం కదిలించగలిగితేనే తప్ప, అలా కదిలేయలేదనుకోండి అది నిష్ప్రయోజనం. అంటే భూమి బీడు నేలలో ఇత్తనం వేసిన మొలవల చల్లి నువ్వు చాలా ఇత్తనాలు, ఎందుకంటే భూమి సాగులేదు, దానికి ఏ సేద్యం నువ్వు చేయలేదు, నీళ్లు లేవు, మందు లేదు, అవి నువ్వు చల్లిన ఇత్తనాలన్నీ నిష్ప్రయోజనం, ఒక్కటి కూడా మొలకెత్తల. ఒకటారు ఎత్తినా కూడా మొదట్లోనే ఎండిపోయినాయి.
ఇది కూడా అంతే. జీవితం మనకి భగవంతుడు ఇచ్చింది చాలా అల్పహాయుష్. ఎంత తక్కువలో తక్కువ, ఎంత తక్కువ చెప్పండి. ఇవాళ ఒకప్పుడు 100 ఏళ్ళు అని మనం బాగా నీలిగితే ఇప్పుడున్న పాత వాళ్ళు ఏమన్నా 60, 70, 80 చేరుతుండ్రేమో కానీ ఇప్పుడు వచ్చేవాళ్ళంతా 50, 60కి మించిపోయేవాళ్ళు కనపడట్లా. అంటే నీకున్న జీవితం ఎంత? రెప్పపాటు జీవితం అంటారు. రెప్పపాటుది అంటే ఏమిటి? బ్రహ్మకి రోజులు లెక్క కట్టి చెబుతారు మనవాళ్ళు. ఆ లెక్కతో చూస్తే మన జీవితం రెప్పపాటు జీవితం అన్నమాట. అట్లాంటి రెప్పపాటి జీవితానికి మిడిమిడి జ్ఞానం ద్వారా, మిడిమిడి అహంకారాల ద్వారా ఇవన్నీ చేరువవుతా ఉన్నాయా, ఇవన్నీ కాదు అని చెప్పి మనకి ఏది చేసినా శ్రద్ధ, భక్తి శ్రద్ధ అలా శుద్ధంగా చేయటం కనుక అలవాటైనట్లయితే దాని ద్వారా మనం మంచి ఫలితాలు పొందగలుగుతాం. మంచి ఫలితం అంటే ఏదో భౌతికంగా ఎదుగుదల కాదు. ఒకవేళ అలా చేస్తే భౌతిక ప్రపంచంలో ఎదుగుదల కూడా వస్తుంది. కానీ దానికంటే నీ హృదయంలో నీకు కలిగేటువంటి ఆనంద అనుభూతి లోకంతో పని లేకుండా నీకు నువ్వు ఆనందపడటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది అని చెప్పి మనకు మహాత్ములందరూ కూడా ఆ విధానంలో తెలియజేస్తా అట్లా జీవించిన వాళ్ళే. మనం ఆధ్యాత్మికవేత్తలందరినీ గురువుల్ని, ఇప్పుడు బ్రహ్మం గారు, మన కనిపిశెట్టి నాగేంద్ర నాయన గారు, మన కోటేటి స్వామి గారు, వీళ్ళందరూ ఏమిటి ఏమి ఆధారంగా బ్రతికారు వాళ్ళు చెప్పండి? వాళ్ళు భౌతిక సంపదలు ఏం పెద్దగా లేవు, కానీ ధర్మం ద్వారా జీవితాన్ని ఆయా పాత్రలకు తగ్గట్టుగా వాళ్ళు చక్కగా జీవిస్తా, వాళ్ళు ఆనందపడతా. ముందు నువ్వు ఆనందపడితేనే లోకం ఆనందపడేది, నువ్వు ఆనందపడకుండా లోకం ఆనందపడదు. ఇప్పుడు చెప్పేటప్పుడు నేను బాగా దాని పట్ల శ్రద్ధ, ఇంట్రెస్ట్గా, ఉత్సాహంతో చెప్తేనే అది మీకు కూడా పనిచేస్తుంది. ఏదో నేను చెప్పాలి కానీ నేను చెప్పానంటే మీరు కూడా వినాలి కానీ వింటారు, అంతేగా. అందుకని ఆ విధానంలో ఇవన్నీ సత్సంగాలు, ఇవన్నీ కూడా సత్సంగం అంటే సత్య ప్రకటన, సత్య అన్వేషణ, అలా సత్యం శోధన, సాధన ఇవన్నీ మనం చేసుకోగలిగితే మానవ జన్మ తరించిద్దని చెప్పి మహాత్ములందరూ మనకి తెలియజేస్తా ఉన్నారు. అట్లాంటి కార్యక్రమాల్ని మనం ముందుకు తీసుకుపోవటంలో, చేసుకోవటంలో ఇవన్నీ మనం కొంతమందిని ఆదర్శంగా తీసుకొని మనం చెప్పుకుంటా ఉంటాం అన్నమాట.
రామ్మా.